మన శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవాల్లో ఒకటి లివర్. మనం తినే ఆహారం, మందులు, టాక్సిన్స్ అన్నింటినీ ఫిల్టర్ చేసి మనల్ని కాపాడే శక్తివంతమైన ఫ్యాక్టరీ ఇది. ఈ మధ్యకాలంలో డీటాక్స్ డైట్ అంటూ రకరకాల పద్ధతులు ట్రై చేస్తున్నారు. కానీ నిజం చెప్పాలంటే లివర్ సహజంగానే డీటాక్స్ చేస్తుంది. అయితే మనం తీసుకునే కొన్ని ఆహారాలు దాని పనిని మరింత సులభం చేస్తాయి. మరి ఆ ఆహారాలేవి? కాలేయం అనారోగ్య పాలవడానికి కారణాలేంటి? ఈ వీడియోలో మనం అలాంటి తొమ్మిది ముఖ్యమైన ఆహారాలు మరియు కొన్ని బోనస్ టిప్స్ గురించి తెలుసుకుందాం. WHO reports ప్రకారం ప్రపంచవ్యాప్తంగా లివర్ సంబంధిత వ్యాధులు పెద్ద ఆరోగ్య సమస్యగా మారుతున్నాయి. మొదట్లో దీనికి ఎలాంటి లక్షణాలు కనిపించవు. కానీ కాలం గడిచే కొద్దీ అలసట, పొట్ట బరువుగా అనిపించడం, రోగనిరోధక శక్తి తగ్గిపోవడం లాంటి సమస్యలు మొదలవుతాయి. మరి మన కాలేయం అనారోగ్యం పాలవడానికి ప్రధాన కారణాలు ఏంటంటే అధికంగా మద్యం సేవించడం, జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినడం, వ్యాయామం చేయకపోవడం, ఎక్కువగా షుగర్ ఉన్న పదార్థాలు తీసుకోవడం, ఒత్తిడి, సరిపడినంత నిద్ర లేకపోవడం. ఇవన్నీ మన కాలేయంపై ఒత్తిడిని పెంచి సహజంగానే డీటాక్స్ చేసే దాని శక్తిని తగ్గిస్తాయి. మరి మన కాలేయాన్ని బలంగా మార్చడానికి, అది మరింత సమర్థవంతంగా పనిచేయడానికి సహాయపడే ఆ అద్భుతమైన ఆహారాలేంటో ఇప్పుడు చూద్దాం. బీట్రూట్. ఇందులో ఉండే బెటాలైన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ లివర్లో ఇన్ఫ్లమేషన్ వల్ల అసాధారణంగా పెరిగే హానికర ఎంజైమ్ లెవెల్స్ను తగ్గించి నార్మల్ స్థాయిలో ఉంచుతాయి. ఇది ఫ్యాటీ లివర్ సమస్యను కూడా నివారించడంలో సహాయపడుతుంది. దీన్ని సలాడ్గా లేదా జ్యూస్గా తీసుకోవచ్చు. నిమ్మకాయ. విటమిన్ సి ఎక్కువగా ఉండే నిమ్మకాయ లివర్ని ఉత్తేజపరిచి టాక్సిన్స్ను తొలగించడంలో సహాయం చేస్తుంది. ప్రతిరోజు ఉదయం గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలుపుకుని తాగడం మంచిది. Green tea. ఇందులో ఉండే క్యాటచిన్ లివర్ ఫంక్షన్ను మెరుగుపరుస్తాయి, ఫ్యాట్ పెరుగుదలను తగ్గిస్తాయి. వాల్నట్స్. వీటిలో ఉండే omega three fatty acids, amino acids, ammonia లాంటి టాక్సిన్స్ను తొలగించడంలో సహాయపడతాయి. వెల్లుల్లి. ఇందులో ఉండే సల్ఫర్ కాంపౌండ్స్, సెలీనియం లివర్లో సహజ డీటాక్స్ ఎంజైమ్ యాక్టివిటీని పెంచుతాయి. ఇవి టాక్సిన్స్ను వేగంగా బయటకు పంపడంలో సహాయపడతాయి. బ్రాక్లీ మరియు క్రూసిఫరస్ వెజిటబుల్స్. వీటిలో ఉండే సల్ఫోరాఫేన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ లివర్ ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి. కాలీఫ్లవర్, క్యాబేజీ కూడా ఈ కోవకు చెందినవే. ఉల్లిపాయ. వీటిలోని క్వెర్సిటిన్ అనే పదార్థం ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గిస్తుంది. ఇది లివర్ డీటాక్స్ ఎంజైమ్స్ని సపోర్ట్ చేస్తుంది. కాఫీ. మీకు ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. కొన్ని స్టడీస్ ప్రకారం రోజుకు రెండు కప్పుల వరకు కాఫీ తీసుకుంటే ఫ్యాటీ లివర్ రిస్క్ ఇరవై శాతం వరకు తగ్గుతుంది. అంతేకాదు, లివర్ ఫైబ్రోసిస్, సిరోసిస్ లాంటి తీవ్రమైన వ్యాధుల అవకాశాలు కూడా తగ్గుతాయి. బెర్రీస్. వీటిలో అధికంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, యాంటోసైనిన్స్ లివర్ ఇన్ఫ్లమేషన్ని తగ్గించి డీటాక్స్ ప్రాసెస్ మెరుగుపరుస్తాయి. ఈ తొమ్మిది ఆహారాలతో పాటు మరికొన్ని మంచి ఆహారాలు కూడా ఉన్నాయి. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్. వీటిలోని క్లోరోఫిల్ టాక్సిన్స్ను బైండ్ చేసి బయటకు పంపుతుంది.
ఆలివ్ ఆయిల్, ఇది లివర్లో కొవ్వు పేరుకుపోకుండా సహాయపడుతుంది. ఫ్యాటీ ఫిష్, వీటిలో ఉండే omega three fatty acids liver ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి. చూసారుగా, ఆరోగ్యమైన లివర్ అంటే ఆరోగ్యమైన శరీరం. అందుకే ఈ ఆహారాలను మన డైలీ డైట్లో చేర్చుకోవడం మంచిది. అంతేకాదు, ఆల్కహాల్కి దూరంగా ఉండటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, మంచి నిద్ర తీసుకోవడం లాంటివి చాలా ముఖ్యం. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.